కాయలైతే మొత్తం అయితే మీకన్నా ఎక్కువ వచ్చినట్టుంది ఇంకా.
ఎక్కువ వచ్చింది. ఇదే బాగా వచ్చిందన్న. అక్కడ నుంచి తాళాలకి ఇట్లా చక్కగా వచ్చింది అన్నట్టు ఇట్లా.
ఒక వరస పోయింది ఇది. కాయలు రాళ్ళు పద్ధతిగా చెట్టు చెట్టు ఇది. కొనాల్సిన చెట్టు. ఇప్పుడు గాలి ఆ పక్కకున్నాయి చూడు.
చెట్లు ఆ పక్క రెండు లైన్లు పోయినాయి, అందులో 10-12 చెట్లు అందులో పోయినాయి కింద. ఇక రెండు లైన్లు మొత్తం ఇక్కడ మొత్తం అటు ఇటు వారి.
అది సాకుడుకున్నాం కదా. లాస్ట్
పక్కన చెల్లు ఉన్నది, అది వాడే వరకు జర అక్కడి నుంచి ఆపి అది ఇటు దాకా
ఈ మధ్యలో మొత్తం ఆ లైన్ మొత్తం పోయినాయి చెట్లు.
రెండు లైన్లు చెట్లు పోయినాయి.
ఎర్రకంటే పడిపోయినాయి మొత్తం. ఎర్రకి పడి నవసంలో పడ్డాయి.
అది మొత్తం చెట్లు అయితే ఘోరంగా పోయినాయి అన్న.
చెట్లు చూద్దాం.
ఎర్రలకు కాబట్టి పడే మంచిగా కాయ ఉండే, మళ్ళీ చెట్టు మంచిగా పదన మీద ఉండి మంచిగా నీళ్ళు
బల చెట్టు మీద బలువు ఉండే వరకు అట్టిగా వచ్చింది.
అలగా వేసినట్టు అయిపోయి మొత్తం కాయ జరిగింది.
సార్ నమస్తే.
ఒకసారి రెండుసార్లు తెచ్చుకో కూడా లేదు.
వీడియో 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 వీడియో
చూసారా?
గాడత్తనే రూపం ఉంటుంది.
చెట్లు ఇలా చెట్లని
ఇవన్నీ మొత్తమైన కానీ
ఈ రెండు లైన్లు
ఇది చూడన్న, అది ఎంత లోపలికి వెళ్ళినది, దాని అనాథం రావట్లేదు.
ఏళ్ళు పోయింది మొత్తం.
రావట్లేదంటే
వేర్లు ఇట్లా మొత్తం కట్ అయినాయి.
ఘోరంగా గాలి వస్తుంది చెప్పాలన్నా.
చెట్టు నీళ్ళు పెట్టినా చెప్పాలి.
లారైతే కావచ్చు.
రెండు వ్యాన్లు ఎప్పుడు రెండు వ్యాన్లు నీళ్ళు
ఎప్పుడు కడుతుంది?
4-5 సంవత్సరాలు కావాలి.
ఎప్పుడు కడుతుంది?
15 ఏళ్ళ చెట్టు ఇప్పుడు.
ఇప్పుడు ఎప్పుడో పెట్టిండు మన కాంగ్రెస్ గవర్నమెంట్.
కాంగ్రెస్ ప్రభుత్వం కదా.
కాంగ్రెస్ గవర్నమెంట్లో నేనే ఆడికి పోయి మాట్లాడి అప్పుడు అందరం పెట్టినాం. తిరుమల కిసాన్ ఈ చెట్టు గురించి బాగా మాట్లాడి.
ఆడలో ఇంకో 3 ఎకరాలు ఆడు ఉంది కాసోట కాడ ఆడ
నాది
3 ఎకరాలు 5 ఎకరాల వరి పోయింది తోట. ఈడ ఆడ 3 ఏళ్ళ కోత పట్టి నుంచి
పట్టినావు నిన్న.
నిన్న కోత పట్టి అలా పొద్దుగల ఇంకోటి పెట్టి వడ్ల పని పేరు అంత తెచ్చి గిద్దాం పోదాం పోద్దాం మూలలు సార్లు కోళ్ళు ఎరిగినాయి, 4 కోళ్ళు ఎరిగినాయి.
మా కూడా వైపు అయిపోయింది పొలాల.
అందులోటి ఇందోటి ఆడోటి ఆడోటి అటు 5 కోళ్ళు ఎరిగినాయి.
బీభత్సవం అంతా.
ఈయనే ఉన్నా నువ్వు అప్పుడు?
నేను వస్తామని వెళ్ళినా, వెళ్ళి మన
అశోకుడు ఆడికే వరి ఉన్నదా? వరి కాడికి ఆ తోటకి అశోకుడు.
కాయ పెద్దగా వచ్చింది, వజన్ ఒకటి. కాయ పెద్ద కదా, 2 కాయలే కిలో వస్తుంది.
మీకు
ఎప్పుడు మంచిగానే వస్తాయి. 2 వ్యాన్లు
మీద ఎప్పుడు మంచిగా ఉంటుంది.
కాయలు ఎంత మంచిగా
నీళ్లు మంచిగా, మందులు కూడా మంచిగా పోసింది, అడుగు మందులు 2 సార్లు 3 సార్లు మందులు కొట్టుడు.
మల్బరు ఆయన
ఎవరికైనా ఇష్టం నువ్వే చేస్తావు.
కానీ ఇప్పుడు ఆడు పిండి సప్లైకి పోయింది భయాన్ని ఇచ్చిర్రు. కానీ
ఇప్పుడు గిడ తిరిగి ఉన్నాయన గాయనేనా?
ఏ కాదు, నా తోట అన్న తోట ఒకటే పట్టుకున్నా.
జీతంలో
4 కంబాలు పోయినాయి.
అన్న ఇప్పుడు ఇగో ఈడ మధ్యకుంట్ల విపరీతమైన బీభత్సమైన ఈడ తిరుగుతున్నాం రైతుల దగ్గర. మీకు పక్కకే మా రాజం గిట్ట ఎరికే నీకు, మా గుడికాడు రాజము అందరు మా జగన్మామిడి అంతా తోటలు పోయినాయి, అంతా విధ్వంసం బీభత్సం సృష్టించింది. వడ్లు పోయినాయి, తోటలు పోయినాయి. ప్రత్యేకంగా నీకు ఫోన్ పోల్ తిరిగింది నీకు, అందుకే ఫోన్ చేసిన.
అందుకనే పోలే ఇరిగినాయి.
వైర్లు అయిపోయినాయి, వైర్లు అయిపోయింది.
వైర్లు తెగిపోయినాయి.
నమస్తే మల్లన్న.
ఏడు ఎక్కువనే ఉన్నాయి ఇంకా. ఎన్ని ఇరిగినాయి మొత్తం?
మా దాంట్లో అయితే వైర్లు అయిపోయినాయి.
సరే, అది ఆయన
మా దాంట్లో పోల్ ఇరిగిపోయింది.
ఈడ ఒక దాంట్లో నాలుగు ఇరిగినాయి.
కొద్దిగా ఆ యుద్ధ ప్రాతిపదిక చేపించేసేది అర్జెంట్ చెప్పి.
కొమ్మలు కొమ్మలన్నీ ఇరిగిపోయింది.
సరే, ఇది ఎందుకంటే డేంజర్ ఉంటాయి కదా, ఒకటి పోయి ఒకటి అవుతుంది. అదే అదే చేపి అన్న. ఇటే తిరుగుతున్నా మీ ఊరు తోటలకు కూడా ఎల్లమూడు ఉన్నాడు.